మరి ప్రకాష్ రామేష్ సార్ గారి పదవీ విరమణ కార్యక్రమానికి ముఖ్య అతిథి మా సోదరి వేదిక ముందు ఉన్న పెద్దలందరికీ నమస్కారం. మరి మాస్టర్ ఇంచుమించుగా నాకు ఇరవై రెండు సంవత్సరాల నుంచి తెలుసు. మరి పెద్దనాపల్లి గ్రామంలో కూడా మరి ఆ రోజు ఎంఆర్పీగా ఉంటూ కార్యక్రమం మరి ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత మరి పదవీ విరమణ చేసే కార్యక్రమం.
పదవీ విరమణ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి ముఖ్య
ఎందుకంటే ఆయన దాదాపు మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా ఉపాధ్యాయులుగా పిల్లల్ని ఎంతో మందిని భవిష్యత్తులో మంచి ఉన్నత స్థానానికి తీర్చిదిద్దిన ఘనత మన ప్రకాశ్ మాస్టర్ గారి సభలో తెలియజేసుకుంటున్నాను. అలాగే వారి పదవీ విరమణ రోజు, ఎందుకంటే ఇన్నాళ్ళు ఆయన పిల్లలకి పాఠాలు చెప్తూ ఈ రోజుతో ఆయన పదవి అదే మాస్టర్ గా ఆయన సేవలకి ముగింపు రోజు. అలాగే భవిష్యత్తులో కూడా వారి సేవలన్నీ కూడా విద్యార్థులకి అందించి మంచి ఉన్నత స్థితికి తోడ్పడాలని చెప్పేసి కోరుకుంటూ.
ప్రకాశరావు గారు మాస్టర్ పదవీ విరమణ సందర్భంగా నాతో పాటు విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్న అందరికీ కూడా మాస్టర్ అయినటువంటి సోమరాజ్ మాస్టర్కి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వేదిక మీద ఉన్న ఈరోజు పదవీ విరమణ చేస్తున్న పెద్దలు పూజ్యులు ప్రకాశరావు మాస్టర్కి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇన్ని ఏళ్ళుగా ఆయన ఉన్న ఉపాధ్యాయ వృత్తికి న్యాయం చేసేలా సహకరిస్తున్న సహకరిస్తూ ఇంత ఉన్నతమైన స్థాయికి తోడుగా నిలబడిన ప్రకాశరావు గారి సతీమైనటువంటి అమ్మగారికి కూడా, అమ్మాజీ గారికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. వేదిక ముందు ఉన్న నాతో పాటు వచ్చేసిన ఏలేశ్వరం మండలం పంచ నగర పంచాయతీ నుంచి వచ్చిన నాయకులకు, మరీ ముఖ్యంగా ఈరోజు ఇంత కలకల్లాడుతూ ఈ సభ ఈ కార్యక్రమానికి విజయవంతం చేసిన ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు, సోదర సోదరిమణులకు, పెద్దలకు, పదవీ విరమణ చేసి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, ఇందాక మాస్టర్ చెప్పినట్టు, లక్ష్మీరావు గారు చెప్పినట్టు నాతో పాటు చదువుకున్న వారు కూడా ఇప్పుడు ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు. వారికి అందరికీ కూడా పేరు పేరున మీడియా వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం.
క్షణమైనా ఒక పక్కన నిన్నటి వరకు అవిశ్రాంతంగా ఒక వృత్తిలో ఉండి ఆ వృత్తికి న్యాయం చేయాలని అవిశ్రాంత పోరాటం చేస్తూ రేపటి నుంచి మనం దానికి వెళ్ళమనే ఒక చిన్న బాధ కూడా ఉంటుంది. ఏదైతే ఒక భారత రాష్ట్రపతి కూడా తన గురువు ముందు లేచి నిలబడతారు అయితే ఆయన చేశారని చెప్పడం జరిగింది. నిజంగా అది చాలా ఆనందించదగిన విషయం. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఒక చోట పనిచేసి ఇంతమంది అభిమానుల్ని సంపాదించుకుని ఆయన ఆ వృత్తికి ఎంత న్యాయం చేశారో దాన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. ఏదైతే తనకంట ఉన్నతంగా ఎదగాలి, తన దగ్గర ఉన్న విద్యార్థి అని ఆలోచించేది ఒక ఉపాధ్యాయుడికి మాత్రమే. అంతటి ఉన్నతమైన వృత్తిలో ఉండి మీరు ఇన్ని రోజులు మీరు చేసిన సర్వీస్ కి మరొక్కసారి మీకు అభినందనలు తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో కూడా మీ విశ్రాంతి జీవితం ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సలహాలను, మీ అనుభవాలను కూడా మీ ముందున్న తరానికి మీరు అందించాలి. ఉపాధ్యాయుల నుంచి, స్కూల్ నుంచి ఒక పదవి విరమణ చేస్తుంటారు, కానీ మీ వృత్తి మా ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన పేరాబత్తుల రాజశేఖర్ గారు, మీరు ఇప్పటికే ఈ ఏడు నెలల కాలంగా ఎన్డీఏ కూటమి యొక్క పనితీరుని, వారి యొక్క మా ప్రభుత్వం చేస్తున్న పనితీరుని మీరు అందరూ పరిశీలించుంటారు. ఒక్కసారి మీరు అందరూ ఆలోచించి మా ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన పేరాబత్తుల రాజశేఖర్ గారికి మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా నేను మరొకసారి మీ అందరికీ కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్, ఓటు ఉన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.